Hi friends, welcome to Tanujna Vlogs. ఈరోజు తనుజ్ఞ వ్లాగ్స్లో మనం ఒక రెసిపీ అయితే చూస్తున్నాం. చూడండి, ఒక కప్పు పాలు అండ్ ఒక కప్పు పుట్నాల పప్పు ఉంటే చాలండి. చాలా రుచికరమైన స్వీట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. ప్రిపేర్ చేసుకోవడానికి చాలా చాలా సింపుల్, జస్ట్ 10 మినిట్స్లో ప్రిపేర్ అయిపోతుంది. సో చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తేనే అర్థమవుతుంది. చూడండి, ఇక్కడ నేను ప్యాన్ తీసుకుని అందులో ఇది వేస్తున్నాను కదా, ఇలా కలుపుతూ ఉండండి. జస్ట్ మనకి ఒక పొంగు వచ్చే వరకు అలా మరుగుతూ ఉండాలి. సో చూస్తూ ఉండండి. చూడండి, ఇలా రావాలండి. ఇలా వచ్చిన తర్వాత ఒక 2 మినిట్స్ అయితే ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుతూ ఉండాలి. చూడండి, అబ్జర్వ్ చేయండి ఒకసారి. పప్పు అనేది మనకి చూడండి ఒకసారి, ఇలా పప్పు అనేది కొంచెం గెయిన్ అవుతుంది కదా, తర్వాతకి ఇలా రావాలి. ఆఫ్ చేసేసుకున్నాను నేనైతే, జస్ట్ తీసేసి పక్కన పెట్టేసి ఇప్పుడు ఒక కప్పు తీసుకుని అందులోకైతే నేను కొంచెం బెల్లం తీసుకున్నాను, అలాగే పంచదార కూడా తీసుకున్నాను. మీకు ఈ రెండు వద్దనుకుంటే ఏదైనా ఒక చాయిస్ తీసుకోవచ్చు. నేను ఇక్కడ ఇందాక పెట్టుకున్న చల్లారిపోయిన తర్వాతకి మిక్సీ జార్లో అయితే వేసేసాను. ఇలా చూడండి, మిక్సీలో వేసేస్తున్నా. ఓకే, ఇలా వచ్చింది చూడండి. తర్వాతకి నేను బెల్లం, తర్వాత ఒక కప్పు పంచదార అయితే వేసుకున్నాను. ఫ్లేవర్ కోసం 2 యాలకులు అయితే వేసుకోండి. నేను తీసుకున్నాను చూడండి, తీసుకుని అందులో వేస్తున్నాను. ఫ్లేవర్ మంచి ఫ్లేవర్ వస్తుంది కాబట్టి. సో ఇలా అయిపోయిన తర్వాతకి మళ్ళీ జస్ట్ ఒక ప్యాన్ తీసుకుని దానికి నెయ్యి అయితే యాడ్ చేయండి. నెయ్యి యాడ్ చేసిన తర్వాతకి అది వేడైన తర్వాత ఇందాక మనం మిక్సీ జార్లో పెట్టుకున్నది ఉంది కదా, దాని మీద అయితే వేసేయాలి. సో ఇలా అయితే వేయాలండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. స్కిప్ చేస్తే మనకి సరిగ్గా అర్థమవ్వదు. సో మనకి చేయడానికి కూడా కుదరదన్నమాట. చూడండి, మధ్య మధ్యలో ఇలా నెయ్యి వేస్తూ ఉండాలి. ఇందాక వేసాం కదా, అప్పటికి కొంచెం పల్చగా ఉంది, ఇప్పుడు కొంచెం గట్టి పడుతూ ఉంది కదా. సో అలా కలుపుతూ ఉండాలండి. 4-5 మినిట్స్ అయితే పడుతుంది. చూడండి, అబ్జర్వ్ చేస్తున్నారా, ఇలా అయితే అవుతుంది. మధ్యలో నెయ్యి ఎక్కువ పడుతుందండి. నెయ్యి అయితే ఇలా మధ్య మధ్యలో యాడ్ చేస్తూ ఉండాలి. చూడండి, మనకి ప్యాన్ నుంచి కొంచెం డివైడ్ అవుతుంది. సో అలా ఒక 2 మినిట్స్ అయితే ఉంచేస్తున్నా.
చూసారా మీరు, అబ్జర్వ్ చేసారా? మనకి ప్యాన్ నుంచి అయితే అదైతే కొంచెం ఇలా వస్తుంది కదా, అప్పటి వరకు ఉంచుకొని నెక్స్ట్ ఏం చేస్తున్నానంటే ఒక ప్లేట్ తీసుకుని ఆ ప్లేట్కి కొంచెం నెయ్యి అయితే రాసేసి దాని మీద డ్రై ఫ్రూట్స్ వేసేసి మనకి ఇక్కడ కొంచెం చల్లారకుండానే వేసుకోవాలి ప్లేట్ మీద. ఇలా వేసేసి దాన్ని కొంచెం ఇలా మొత్తం అంతా ఒకసారి ప్లెయిన్గా రాసేసిన తర్వాతకి పైన డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. That's your optional మాత్రమే అండి. డ్రై ఫ్రూట్స్ అనేది ఇలా అయితే వస్తుంది. పిల్లలకి స్నాక్స్ పెట్టొచ్చు. Okay, thanks for watching. మళ్ళీ ఒక వీడియోతో కలుస్తాను. See you.